ఇక మీరు ఫిరాయింపు కథను చూసుకుంటే ఫిరాయింపులపై నాలుగు వారాలు తేల్చండి, లేదంటే న్యూ ఇయర్ వేడుకలు ఎక్కడ చేసుకుంటారో నిర్ణయించుకోండి మన గడ్డం ప్రసాద్ గారిని. పాపం ఆయన తప్పేం లేదు, రేవంత్ రెడ్డి చేసిన కొన్ని నిర్ణయాల వల్ల ఈరోజు ఆయన కాలయాపన చేసే ప్రయత్నం చేస్తే ఈరోజు న్యూయార్క్ మీరు బయట జరుపుకుంటారా లోపల జరుపుకుంటారా అని డైరెక్ట్ సుప్రీంకోర్టు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆయన అనుకోలేదు కావచ్చు, వాయిదాల కొద్ది వాయిదాలు అడిగితే ఎవరేమన్నారు అనుకుని ఆయన ఆయన అనుకోవచ్చు. కానీ సుప్రీంకోర్టు మాత్రము మీరు కథలు పడతా ఉన్నారా, డ్రామాలు చేస్తూ ఉన్నారా, మూడు నెలలు మీకు టైం ఇచ్చి అప్పటి వరకు కూడా మీరు అసలు నిర్ణయాలు కూడా తీసుకోలేదు, ఏమనుకుంటున్నారు మీరు అనుకుంటూ ఆ సుప్రీంకోర్టు అయితే నిలదీయడం కూడా జరిగింది. మీరు చూసుకోవచ్చు. లేదంటే న్యూ ఇయర్ వేడుకలు ఎక్కడ చేసుకుంటారో నిర్ణయించుకోండి. అసెంబ్లీ స్పీకర్కు సుప్రీంకోర్టు ఆదేశం, వాది ప్రతివాదులకు నోటీసులు జారీ. నలుగురు ఎమ్మెల్యేల అంశంలో విచారణ పూర్తయిందన్న స్పీకర్ ఆఫీసర్. చూశారు కదా, పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న పది మంది ఎమ్మెల్యేల అంశం నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ విషయంలో అసెంబ్లీ స్పీకర్ ట్రిబ్యునల్ చైర్మన్ ఆ చర్యలు తీసుకుంటారా లేక కోర్టు ధిక్కరణ చర్యలు ఎదుర్కొంటారా అనేది ఆయన ఇష్టం. ఫైనల్ గా కొత్త సంవత్సరం వేడుకల్ని స్పీకర్ ఎక్కడ జరుపుకుంటారో తానే నిర్ణయించుకోవాలి అని సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయి వ్యాఖ్యానించారు. ఫిరాయి అంశంపై మూడు నెలలుగా విచారించి నిర్ణయం తీసుకోవాలని ఈ ఏడాది జూలై ముప్పై ఒకటిన సుప్రీంకోర్టు తెలిపింది. ఆ గడువు అక్టోబర్ ముప్పై ఒకటి ముప్పై ఒకటితో ముగిసింది. అయితే మిత్రులారా, ఇప్పుడు పార్టీ ఫిరాయింపులు డప్పులు కట్టుకున్నారు మొన్నదాకా, మమ్మల్ని రేవంత్ రెడ్డి కాపాడుతాడు, మాకు ఆ గడువు అడవే కొద్దీ కోర్టులు కూడా గడువు ఇచ్చేస్తున్నాయి, ఇక ఇట్లనే కాలయాపన చేసుకుని ఐదు సంవత్సరాలు ఎల్లదీస్తే మా పదవులకి మళ్ళీ కొత్తగా ఎక్కడైనా నిలబడి గెలిచే అవకాశం ఉంటుంది అనుకుంటూ వీరు నానా రకాలుగా నాన్ చేసి వాన్ చేసి మాట్లాడడం కూడా జరిగింది. కానీ ఈరోజు వాళ్ళ పరిస్థితి తారాస్థాయికి చేరిపోయింది. ఎటు ఉండాలనో, ఏం చేయాలనో, అసలు ఎటు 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 కథలు పడాలనో ఏది కూడా అర్థం కాక ఇబ్బందిలో గోసలు అరి గోసలు పడతా ఉన్నారు. మామూలు ఇబ్బందులు కాదు, నానా రకాలుగా మానసికానికి కుంగిపోయారు. నిన్న కోర్టు ఇచ్చిన తీర్పుకి, నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన వార్నింగ్కి నిన్న పది మంది ఎమ్మెల్యేలకు నిద్ర కూడా పట్టలేదు. వెన్నులో వణుకు, రేవంత్ రెడ్డి ఒంట్లో కూడా గుబులు మొదలు పెట్టేలా అటువంటి వార్నింగ్ ఇచ్చింది. నువ్వు నిర్ణయం తీసుకున్నా తీసుకోకపోయినా మేము మాత్రం వేటు వేస్తాం, రాజీనామా చేయక తప్పదు, రాజీనామా చేయాలి, చేసి తీరాలి అనుకుని మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళకి ఎక్కడ బెడిసి కొట్టిందంటే కోల్కతాలో అక్కడ హైకోర్టు ఏ విధంగా అయితే న్యాయం ఇచ్చిందో, తీర్పునిచ్చిందో, పార్టీ మారిన ఎమ్మెల్యేకు ఏ విధంగా అయితే వేటు వేసిందో ఆ తీరుగానే వీళ్ళకి ఇక్కడ కార్యాచరణలు కొన్ని జరిగినాయి. ఆ తీరుగానే ఇక్కడ మిగతా వాళ్ళకి కూడా స్కోప్ దొరికింది. సుప్రీంకోర్టు కూడా దీన్ని మంచిగా ఆసరా తీసుకొని వేటు వేయక తప్పదన్నట్టుగా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది.